నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం ఈ విధంగా చదువుచున్నాం: మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. దేవుడు మనిషిని తన స్వహస్తములతో మంటితో నిర్మించాడు మరియు అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా మనిషి జీవించు ప్రాణి ఆయెను. అయితే మనిషి దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపమును బట్టి అతడు దేవుని నుండి నిత్య ఎడబాటుకు గురయ్యాడు. దేవుని అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. అయితే మనుషులు పాపమును బట్టి దేవునికి దూరమై ఉండగా వారి పాపములకు దేవుని నుండి వచ్చిన శిక్ష నరకము. ఇటువంటి పనులు చేయు వారికి దేవుని నుండి సరి అయిన శిక్ష విధింపబడుతుందని మనం ఎరుగుదుము. మనుష్యులు అబద్ధ కార్యములను బట్టి తమ పాపమును అంగీకరించరు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు లోకములోనికి ఎందుకు వచ్చాడంటే మనుష్యులు వారి పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగము మరియు పునరుత్థానమునందు విశ్వాసముంచి రక్షణ పొంది దేవుని ఉగ్రత నుండి కాపాడబడవలనని వచ్చాడు. దేవుని కృప మరియు సహనమును దీర్ఘశాంతమును తృణీకరించవద్దు, ఎందుకంటే అదే మనుష్యులకు మారు మనసు పొందునట్లు నేర్పిస్తుంది. ఎవరైతే నిజమైన మారు మనసు పొందుతారో వారు తమ జీవితంలో దానికి తగిన ఫలములు ఫలిస్తారు. అనగా వారి జీవితంలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహమును కలిగి ఉంటారు. మీరు కూడా మారు మనస్సు నొంది ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షణ పొందవలనని మీ నిమిత్తము మేము దేవునికి ప్రార్థన చేయుచున్నాము.